ఇరవై ఐదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. అంగళ్ళు టమాటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నేటికంటే పోల్చుకుంటే దిగుమతి ఈరోజు స్వల్పంగా తగ్గింది. ఇప్పుడు కూడా ఒక రెండు మూడు నిమిషాలు తుంపర ఒకసారి పడి నిలిచింది. మళ్ళీ ఒక తుంపర వానైతే వచ్చి నిలిచింది. ఎండ అయితే కాస్తూనే ఉంది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు మాత్రమే నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే, ఒక రెండు ఐటాలు మాత్రమే మార్కెట్కి ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం, అవి కూడా చిన్న ఐటాలు నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలికాయి. Two twenty rupees to three hundred rupees class. మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పైలు అక్కడక్కడ ఒక నాలుగైదు ఐటాలు అయితే ఇప్పటి వరకు పడాయి. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. One fifty rupees to two twenty rupees second quality and medium. ఇక ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు అన్నీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై లోపలైతే పడుతున్నాయి. One hundred rupees to one fifty rupees third quality. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం రెండు ఐటాలు మాత్రమే నాలుగు వందల ఇరవై రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.